జై శ్రీరామ్. ఇలా కలిగోటు జగనాలపల్లి మండల కలిగోటు గ్రామంలో ఏదైతే జవహర్ నవోదయ విద్యాలయం కోసం వంద కోట్లతో కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసేదో ఆ స్థలం చూసేందుకు వచ్చాం. ఎంత బాగుందంటే యాప చెట్లు, ఆక్సిజను, పక్కపొట్టి రామడుగు కెనాలు, అటు కలిగోటు అయితే ఊరే కనబడుతుంది, ఇటు పోతే పడకలు ఉంది, ఇటు పోతే కొరటిపల్లి ఉంది. మంచి వాతావరణంలో ఉంది. నేను గౌరవ ఇద్దరు శాసనసభ్యుల్ని, బోధన శాసనసభ్యుని, ఇక మా భూపతి రెడ్డిని రేపు చర్చకు వస్తున్నావు కదా, ఆడ కూడా రిక్వెస్ట్ చేస్తా ఇటుకబట్టిల కాడ, మళ్ళీ ఈడ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, రండి ఒకసారి చూడండి ఈ వాతావరణం చూడండి. ఇది కొన్ని వందల వేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటారు. వాళ్ళ ఆరోగ్యం కూడా మంచిది ఇది వాతావరణం. ఇలాంటి వాతావరణంలో పెట్టి వాళ్ళ ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. అన్ని రకాల వసతులు ఉన్నాయి ఇక్కడ. కలిగోటు విలేజెస్ అందరు యూత్ వాళ్ళు వీడియోస్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఎమ్మెల్యేకు, ప్రభుత్వానికి ఈ ప్లేస్ పంపించమని చెప్పి. వేరే ఏ ప్లేస్కు వ్యతిరేకం కాదు మేమంతా, కానీ ఈ ప్లేస్ పంపిస్తే ఒక వంద కోట్ల ప్రాజెక్ట్ వస్తే ఇది మారుమూల గ్రామంలాగుంది. రేపొద్దున ఇంకా నాలుగు రోడ్లు అవుతాయి, కలిసిపోతారు. ఒక వెయ్యి మంది విద్యార్థులు రెగ్యులర్గా కూడా తిరుగుతుంటే ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. ఈ ప్రాంత అభివృద్ధి సాధిస్తారని కోరుకుంటూ, ఎవరినో విమర్శించాలని ఎవరినో చేయాలని కాదు, ఇవాళ వచ్చిన అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఒక అవకాశం ఇచ్చాడు. మనకు ఒక వంద కోట్ల రూపాయల ప్రాజెక్ట్ వచ్చింది, విద్యాలయం వచ్చింది, విద్యార్థులు చదువుకునేందుకు వచ్చింది. ఇంత మంచి వాతావరణం కానీ ఇంకే మంచి వాతావరణం ఉంటుంది. ఇవాళ మనం తెలంగాణ యూనివర్సిటీ చూస్తున్నాం, అక్కడ పెట్టుకోవడం వల్ల ఎంత బాగుంది. అదే నిజామాబాద్లో చాలా పెద్ద పెద్ద విద్యాలయాలు వచ్చినాయి. నిజామాబాద్లో పెట్టిన అన్నీ కూడా బూత్ బంగ్లాలు అయినాయి. తెలంగాణ యూనివర్సిటీ చూస్తే పచ్చగా ఎప్పుడు కూడా కలకలలాడుతుంది. ఈ వాతావరణం కూడా చూస్తే అలాంటి కలకలలాడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మంజూరు చేయించుకోవాలి. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే కోరుతున్నాను, నువ్వు రేపొద్దున ఏం సాధిస్తావో నాకు తెలియదు, కానీ కేంద్ర ప్రభుత్వము ధర్మపురి అరవింద్ గారు, ఎంపీ గారు ఇద్దరు కష్టపడి తెచ్చుకున్న, మంజూరు చేయించుకున్న ఈ విద్యాలయాన్ని ఈ స్థలంలో ఉంచితే మన నియోజకవర్గానికి మంచి జరుగుతుందని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఏదైతే బహిరంగ చర్చకు పిలిచావో దానికోసం ఇవాళ నుంచే నేను ఇక్కడ తిరుగుతున్నాను. రేపు ఉదయం కూడా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా నీకోసం వెయిట్ చేస్తాను. ఎక్కడికి రావాలి ఇంకా నా ఇంటిమేషన్ రాలేదు. ఎక్కడికి పిలిచినా పది పదిహేను నిమిషాలు నేను వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాను. మరొక్కసారి చెప్తున్నాను, ఇది అనేది చాలా మంచిగా ఉంది వాతావరణం. ఈ పిల్లలకు భవిష్యత్తుకు మంచి విద్యాలయంగా ఎదుగుతుందని మరొకసారి కోరుకుంటూ కలిగోట్లో జవహర్ నవోదయ విద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.